Welcome to nine K M S news T V. రోజు ఉదయం పదకొండు గంటలకు IHRPC చందానగర్ ఆఫీసులో ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మన IHRPC రాష్ట్ర అధ్యక్షులు మమ్మద్ అబ్దుల్ రహమాన్ ఫహీం మరియు తెలంగాణ రాష్ట్ర చీఫ్ జనరల్ సెక్రటరీ మహమ్మద్ జహీర్ ఇక్బాల్ విచ్చేశారు.
లో చర్చలు జరపడం జరిగింది.
ముఖ్యంగా ఈ సమావేశంలో నూతన సభ్యులకు వారి యొక్క ఐడి కార్డ్స్ మరియు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. మరియు వారికి వారి యొక్క బాధ్యతలను తెలపడం జరిగింది. వచ్చే నెల ఆగస్టులో హైదరాబాదులో జరగనున్న మన IHRPC నేషనల్ కాన్ఫరెన్స్ గురించి సభ్యులతో చర్చించడం జరిగింది. ఈ సమావేశానికి మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా సభ్యులు పాల్గొన్నారు.
అనేది మన తెలంగాణకు వస్తున్నది. దాదాపు ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్స్ పీపుల్స్ హైదరాబాద్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మేము కూడా లాస్ట్ ఇయరే జాయిన్ అయ్యాము. ఇంతకుముందు వేరే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నట్టు మనం జాయిన్ అయినప్పటి నుంచి కూడా మెంబర్షిప్ గురించి మేము ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే సింగిల్గా వెళ్తే ఏది సాధించలేము. మనకు సామెతలు కూడా ఉన్నాయి, నాలుగు చేతులు నాలుగు వేలు కలిస్తేనే పవర్ అనేది వస్తుంది. కాబట్టి ఫస్ట్ అయితే మనం మన స్ట్రెంత్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే మన సెంట్రల్ టీం వాళ్ళకు మన మీద ఉన్నటువంటి నమ్మకంతో లేదు సార్, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, మీరు కావాలంటే మా సపోర్ట్ ఉంటుంది. మనం హైదరాబాద్ ఎందుకంటే ప్రపంచం మొత్తంలో హైదరాబాద్కి ఒక మంచి గుర్తింపు ఉన్నది. ఇంతకుముందు బెంగళూరు అనేటోళ్ళు ఐటీలో కానీ దేంట్లో అయినా సరే కానీ ఇప్పుడు ప్రతి విషయంలో ఏంటంటే హైదరాబాద్ వస్తుంది. అందుకే మనం నేషనల్ కాన్ఫరెన్స్ ఇక్కడ చేద్దాము, నెక్స్ట్ ఇయర్ కేరళలో పెట్టుకుందాం అన్నట్టు ఆలోచన వాళ్ళు కూడా వ్యక్తం చేశారు. కాబట్టి మనము.
Human Rights Protection Commission Telangana State as a president सभी को मैं यहाँ शिरकत करने के लिए बहुत बहुत शुक्रिया अदा करता हूँ। आज की हमारी मीटिंग का जो मीनिंग है, इसके लिए रखे हैं कि कमिंग मंथ, नेक्स्ट मंथ हमारा कॉन्फ्रेंस होने वाला है, नेशनल कॉन्फ्रेंस। तो नेशनल कॉन्फ्रेंस के लिए जो है, जो लास्ट मंथ हम लोग, मैं, ज़हीर साहब और असदुल्ला मती साहब, three man committee from Telangana unit गया था नेशनल ऑफिस। वहाँ पर दो तीन और स्टेट के मेंबर से कोलैबोरेशन हुआ और हमारे नेशनल प्रेसिडेंट की ख्वाहिश है कि कॉन्फ्रेंस जो होगी हमारी नेशनल कॉन्फ्रेंस होगी तो तेलंगाना स्टेट हैदराबाद उन्होंने डिसाइड किया नेक्स्ट ईयर।
నా పేరు మొహమ్మద్ జహీర్ ఇక్బాల్. నేను తెలంగాణ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఏదైతే ప్రభుత్వం మంచి ఉద్దేశంతోనే ఈ రాత్రి వేళలలో గస్తీ పెంచేసి ఏదైతే అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి అడ్డాలు ఉన్నాయో అక్కడ సెర్చ్ ఆపరేషన్ అనేది జరుగుతున్నది. దీన్ని ఈ విధంగానే కొనసాగిస్తూ కూడా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ఎందుకంటే కేవలం పేదవాళ్ళు చిన్న చిన్న హోటల్స్ పైనలోనే వాళ్ళు సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. అలా కాకుండా పెద్ద పెద్ద హోటల్స్ పైన, ఫంక్షన్ హాల్స్ పైన కూడా వాళ్ళు దృష్టి కేంద్రీకరించి పార్టీలకు అతీతంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. మాకు అందిన సమాచారం ప్రకారము హైదరాబాద్ నగరంలో ఎన్నో మర్డర్స్ జరుగుతున్నాయి. దీనికి మూల కారణం ఏంటంటే డ్రగ్స్ మరియు గంజాయి వాడకం అధికంగా జరుగుతున్నది. ఆ తల్లిదండ్రులను కూడా తమ పిల్లలకు ఫోన్లు ఇస్తున్నారు. దానితో పాటు పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా గమనించడం లేదు. వాళ్ళు ఒక వయసుకు రాగానే వాళ్ళకు బైకులు ఇస్తున్నారు, దాని మీద వాళ్ళు షికారుకు వెళ్తున్నారు, చెడు అలవాట్లకు పాల్పడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా తమ బాధ్యతగా పిల్లలపైన దృష్టి కేంద్రీకరించి వాళ్ళ భవిష్యత్తును సరైనటువంటి మార్గదర్శకత్వంలో నడిపించాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వాలు ఎన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నా కానీ మార్పు అనేది ఇంటి నుంచే మొదలు కావాలి. అందుకే తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ బ్రదర్స్ కానివ్వండి, అన్నలు కానివ్వండి, తమ పిల్లల మీద, తమ తమ్ముళ్ళ పైన ఒక దృష్టి కేంద్రీకరించి ఈ క్రైమ్ రేటు తగ్గి తగ్గడానికి కూడా వాళ్ళు కూడా తమ సహాయ సహకారాలు అందియాలని మా ihrpc తరఫున కోరుతున్నాము.